గ్రామంలో జరుగుతున్న ఎన్నికల ప్రచారానికి ఇంత అపూర్వంగా గ్రామంలోకి స్వాగతం పలికిన విడవలూరు గ్రామ వాసువులు అందరికీ, అలానే ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. విడవలూరు గ్రామం, ఈ గ్రామం చాలా ప్రత్యేకమైన గ్రామం నా వరకు. నా బాల్యం చాలా రోజులు సెలవుల సమయంలో నేను ఈ విడవలూరు గ్రామానికి వచ్చి, ఇక్కడే మా అత్తమ్మ గారి ఇల్లు కూడా ఉంది, ఇక్కడికి వచ్చి ఇక్కడ నేను చాలా రోజులు గడిపేవాడిని. ఇక్కడే హై స్కూల్ బిల్డింగ్ ఉంది, ఆ హై స్కూల్లో కూడా నేను కూడా వచ్చి ఆడుకునేవాడిని. అయితే గ్రామంలో జరగాల్సిన అభివృద్ధి పనులు నేను అప్పుడెప్పుడు చూశాను. తర్వాత 2014 దాకా కూడా గ్రామము అప్పుడు ఎలా ఉండిందో 2014 దాకా అలానే ఉండింది. హై స్కూల్లో ఇటువంటి ఆట ఆడుకోవడానికి సదుపాయం లేకపోతే ఆ రోజున తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయిన పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, నారా చంద్రబాబు గారి సారథ్యంలో మనకి హై స్కూల్లో ఒక మినీ స్టేడియంని ఏర్పాటు చేయడం జరిగింది. 2,20,00,000 రూపాయలు దానికోసం ఎస్టిమేషన్ అయితే 75% తెలుగుదేశం పార్టీ హయాంలో మనం చేయడం జరిగింది. తర్వాత ప్రభుత్వం మారింది. అలానే విడవలూరు మండలానికి వచ్చే ప్రధాన రహదారులు ఏవైతే ఉన్నాయో సింగిల్ రోడ్ని ఒక పక్కన నెల్లూరు నుంచి విడవలూరుకు వచ్చే సింగిల్ రోడ్ని డబుల్ రోడ్ చేశాం. అలానే ముదివర్తికి వెళ్ళే సింగిల్ రోడ్ని డబుల్ రోడ్ చేశాం. అలానే రామ్ తీర్థంకి వెళ్ళే సింగిల్ రోడ్ని డబుల్ రోడ్ చేశాం. ఈ మండలానికి వచ్చే ప్రధాన రోడ్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కూడా డబుల్ రోడ్లు చేయడం జరిగింది. అలానే ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులతో మండలంలో ఉన్న అన్ని ఎస్సీ ఎస్టీ గిరిజన దళిత కాలనీలు అన్నింటిలో కూడా మనము రోడ్లు వేసుకున్నాం, ఇల్లులు కట్టుకున్నాం, అలానే చాలా అభివృద్ధి పనులు చేసుకున్నాం. అలానే గతంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి అయిన నారా లోకేష్ గారు ఆ రోజున పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉంటే ఆయన అడిగి మంచినీటి సమస్యని పరిష్కరించడానికి విడవలూరు మండలంలో 7 వాటర్ ట్యాంకులు మనము విడవలూరు మండలంలో మనం కట్టుకోవడం జరిగింది. ఇలాంటి అన్ని అభివృద్ధి పనులు చాలా చేశాం. ఇవాళ మనము తుఫాన్ వచ్చినప్పుడు, గతంలో తుఫాన్ కానీ సునామీ వచ్చినప్పుడు దాదాపు మత్స్యకార గ్రామాల్లో 1000 పైన ఇల్లులు కట్టాం. అలానే 2014 నుంచి 19 దాకా మనం ఒక మినీ హార్బర్ కట్టి విడవలూరు మండలాన్నే ఒక గుర్తింపు కలిగిన ప్రాంతంగా చేయాలనే ఒక ఆలోచన కూడా ఉండింది. కానీ అధికార మార్పిడి జరిగి ఇవన్నీ కూడా ఎక్కడేసినా కూడా ఆగిపోయినాయి. ఆ మినీ స్టేడియం ఆగిపోయింది. వాటర్ ట్యాంకులు కట్టాం కానీ ఆ వాటర్ ట్యాంక్ కనెక్షన్ చేయడానికి పాపం ఇక్కడ నాయకులకి సమయం లేదు, 5 ఏళ్ళు సరిపోలేదు. అలానే మనం అక్కడ మినీ హార్బర్ కట్టాలనుకున్నాం, అది కట్టలేదు. కనీసం గ్రామాల్లో సైడ్ కాలువల నిర్మాణం జరగలేదు, రోడ్లు వేసుకోలేదు. ఇవాళ విడవలూరు మండలంలో అసలు అభివృద్ధి మనకి ఎక్కడ కూడా కనిపించట్లేదు. అలానే సంక్షేమం మనకు అందిస్తున్నారంటే ఒక పక్కన కరెంట్ ఛార్జ్ అంటున్నాడు, ఒక పక్క ఇక్కడ వరి రైతులు ఉంటే ఈ గడిచిన 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇచ్చే సబ్సిడీ కానివ్వండి, ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, అలానే పరికరాల మీద రైతు పరికరాలు, రథాలు కానివ్వండి, అలానే కల్టివేటర్లు కానివ్వండి, ఇవన్నిటి మీద ఇచ్చే సబ్సిడీ తీసేశారు. అలానే రైతులకి మనం గతంలో భూసార పరీక్షలు ఉచితంగా చేపించి వాళ్ళకు అవసరమైన పొటాషియము, జింకు, జిప్సం కూడా మనం గతంలో ఉచితంగా ఇచ్చేవాళ్ళము. రైతులకి ఎంతో విధంగా మనం అండగా ఉండేవాళ్ళము. గతంలో రైతులకి సరిగ్గా ధర లేకపోతే ఆ రోజున పుట్టి ధర 16,000 ఉంటే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఆ రోజున పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు అప్పుడు వ్యవసాయ మంత్రిగా ఉన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని అడిగి అదనంగా మన రైతుల కోసం 1,500 రూపాయలు ఆ రోజున ఇప్పించారు. గడిచిన 5 ఏళ్లలో రైతులు పూర్తిగా దగా పడ్డారు. అలానే రైతులకి దాచుకోవడానికి మనకి ఎక్కడ కూడా గోడౌన్ లేవు మన నియోజకవర్గంలో. కోవూరు నియోజకవర్గం పూర్తి డెల్టా ప్రాంతం. దాదాపు 2,50,000 ఎకరాల వరి రైతులు ఇక్కడ ఉంటారు. వాళ్ళు దాచుకోవడానికి గోడౌన్లు లేవు. నేను నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లాను. ఆయన యువగళం పాదయాత్ర వచ్చిన సమయంలో ఆయన మన కోసం ప్రమాణం చేశారు, రేపు అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఏవైతే వరి పండించే ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వాటిలో ఆ మండల్ హెడ్ క్వార్టర్స్ ఖచ్చితంగా వరి ఆరబెట్టుకోవడానికి గోడౌన్లు ఏర్పాటు చేస్తాం. ఆ గోడౌన్లో కూడా రైతులకి సబ్సిడీ వచ్చే విధంగా తెలుగుదేశం పార్టీ చర్యలు తీసుకుంటుంది. మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు మన ముందుకు వచ్చారు. గతంలో తెలుగుదేశం పార్టీ జరిగిన అభివృద్ధి పనులు మనకు కొనసాగాలన్నా, మళ్ళీ రెట్టింపు సంక్షేమం మనకు అందాలన్నా, ఇక్కడ ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అలానే మనకి క్రిస్టియన్ సోదరులకి గతంలో జరిగిన అభివృద్ధి పథకాలు జరగాలన్నా, మళ్ళీ మనము గతంలో చూసిన అభివృద్ధితో కూడిన సంక్షేమం మనకు అందాలన్నా, ఈ రోజున మన ముందుకు వచ్చిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని మీరందరూ కూడా సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించమని చెప్పి కోరుతున్నాను. చాలా మంచి దంపతులు. ఒక పక్కన ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఇంకో పక్కన ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు. రాజకీయాల్లోకి రాకముందే ఎన్నో మంచి పనులు చేశారు. ఒక పక్కన హాస్పిటల్స్ కట్టారు, ఉచితంగా పిల్లలకి చదువు చెప్తున్నారు స్కూల్ కట్టి. అలానే మనకి మంచినీళ్ళు ఇబ్బందికరంగా ఉంటే ఆరో ప్లాంట్లు ఏర్పాటు చేసి మనందరూ కూడా స్వచ్ఛమైన నీళ్లు అందించిన దంపతులు ఈ రోజున ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాల్లోకి రాకముందే ఇన్ని మంచి పనులు చేశారంటే రేపు ప్రత్యక్షంగా రాజకీయాల్లో మన నియోజకవర్గానికే కాదు మన పార్లమెంట్కి ఖచ్చితంగా మంచి చేస్తారు తెలుగుదేశం పార్టీ సారథ్యంలో నారా చంద్రబాబు గారి నాయకత్వంలో అని చెప్పి నేను గట్టిగా నమ్ముతున్నాను. మనమందరం కూడా సైకిల్ గుర్తుకునేది ఇంకా సరిగ్గా నాలుగో రోజు మే 13వ తేదీ మనకు ఎలక్షన్ జరగబోతుంది. మనందరికీ రెండు ఓట్లు ఉంటాయి. ఎంపీ ఓటుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఉంటుంది, ఎమ్మెల్యే ఓటుగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా రెండు ఓట్లని సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించి మంచి మెజార్టీతో అసెంబ్లీకి పంపించండి. ఖచ్చితంగా మన మండలానికి, మన నియోజకవర్గానికి, మన పార్లమెంట్కి జరగాల్సిన అభివృద్ధి పనులు ఖచ్చితంగా దంపతులు ఇద్దరు కూడా చేస్తారని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. అందరూ ఆలోచించండి. కేవలం తెలుగుదేశం పార్టీ హయాంలోనే మనకి మంచి జరిగింది. రైతులు కానివ్వండి, మన మండలానికి కానివ్వండి, మన గ్రామానికి మంచి జరిగింది. మళ్ళీ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తేనే, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు అవుతేనే, ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అవుతేనే మన కోవూరు నియోజకవర్గానికి మంచి రోజులు వస్తాయని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరూ కూడా కోరుకుంటూ, ఎవరు కూడా మర్చిపోవద్దు. మీరందరూ గుర్తుపెట్టుకొని నాలుగో రోజు సరిగ్గా ఈ రోజు నుంచి నాలుగో రోజు రాబోయే ఎలక్షన్లో రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు కొట్టేసి ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించమని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ ఈ రోజు మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటాను.
విజయోత్సవ యాత్రలో ఇక్కడికే ప్రశాంత్ రెడ్డి గారు వస్తారు. మన అందరి యొక్క విజయోత్సవ ర్యాలీ మరింత పెద్ద ఎత్తున నిర్వహించుకుంటాం. ఆ నమ్మకంతో ర్యాలీ ముందుకు పోవాలి.
ఒక్క నిమిషం ఉండండి, పంపించన్నా ఇక్కడ.
ముందు పోండి.